రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక కాటన్ సీడ్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదేంటంటే మనకు యూఎస్ కంపెనీకి చెందిన 7067. సో మనకు గత సంవత్సరం 2024 సంవత్సరంలో అయితే ఎక్కువగా వేసిన పత్తి విత్తనాల్లో ఒకటి ఈ US 7067 అనేది చాలామంది రైతులు అయితే వేయడం జరిగింది. సో చాలా మంచి దిగుబడి అయితే వచ్చిందని అంటున్నారు. సో అందుకోసం అయితే మనము ఈ US 70 గురించి ఒక వీడియో చేద్దామని చేస్తున్నాను. సో మనకు US 7067 అనే కాటన్ సీడ్ అనేది మనకు ఒక ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పెట్టుకోవాలి, అలాగే మనకు ఇది ఎంత దిగుబడి వస్తుంది, మనకు ఇది ఎప్పుడు నాటుకోవాలనేది పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే నేను తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ యూఎస్ కంపెనీ అనేది అనేక రకాల కాటన్ సీడ్స్ని అయితే మనకు అందిస్తుంది. సో మనకు అందులో the best సీడ్గా అయితే US 7067 అనే కాటన్ సీడ్ అయితే మంచి బెస్ట్గా చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే మనకు ఈ సీడ్లో అయితే గత 2 సంవత్సరాల నుంచి చాలా మోసాలు అయితే జరుగుతున్నాయి. సో ఎక్కువగా ఇదే సీడు రైతులు వేసుకోవడం వల్ల సో బ్లాక్లో అమ్ముతున్నారు, అలాగే కల్తీ కూడా చేస్తున్నారు. సో రైతులు అయితే వేసుకోవాలనుకుంటే కొంచెం మంచి డీలర్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర అయితే తీసుకోండి. సో పీడీ ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే ఈ సీడ్ అయితే తీసుకోండి. సో US 7067 అనేది దాదాపుగా ఒక ఎకరానికి వచ్చి మనము నీటి వసతి ఉంటే దాదాపుగా ఒక 2.5 ప్యాకెట్లు మాత్రమే ఒక ఎకరానికి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే ఇది మంచిగా చెట్టు గుబురులో వస్తుంది, సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వస్తాయి, దాదాపుగా మనకు ఎక్కువ సైడ్ బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చి కాయ వచ్చి మనకు మీడియం సైజ్ అయితే ఉంటుంది, చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే కాయ ఉంటుంది. సో దాదాపుగా ఒక చెట్టుకు మనకు 80 నుంచి 90 కాయలు అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో దిగుబడి చూస్తే మనకు దాదాపుగా ఒక 18 క్వింటాల నుంచి 20 క్వింటాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో దిగుబడి అనేది మనకు ఒక రైతు మెయింటెనెన్స్ పైన ఆధారపడి ఉంటుంది. సో మంచిగా మెయింటైన్ చేసుకుంటే మనకు ఒక 20 క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకు దీన్ని రోగనిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. తెల్లదోమ, పచ్చదోమ వాటి ఉధృతిని కూడా తట్టుకొని కాపు పట్టే అవకాశం ఉంటుంది. కొద్ది వరకు పూత పిందె కూడా కొన్ని సందర్భాల్లో రాలిపోకుండా మంచిగా కాపు సెట్ అయ్యే విధంగా అయితే ఉంటుంది. మంచి మెయింటైన్ చేసుకుంటే మంచి దిగుబడి ఇచ్చే విత్తనాల్లో the best సీడ్గా అయితే US 7067 అయితే చెప్పుకోవచ్చు. సో ఎవరైనా వేసిన వాళ్ళు ఉంటే ఇది ఏ విధంగా దిగుబడి వచ్చిందో మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.